Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఈవినింగ్ అవుతుంది. కృష్ణప్రసాద్ శారదకి కాల్ చేస్తారు. హలో శారద, భూమి గగన్లు కలవడానికి నేను ఒక సూపర్ ప్లాన్ వేశాను. కరెక్ట్గా ఈవినింగ్ సెవెన్ థర్టీకి నువ్వు గగన్ని తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయి. నేను భూమిని తీసుకొని అక్కడికి వస్తాను. తర్వాత ఏం జరుగుతుందో చెప్తాను అని కాల్ కట్ చేస్తారు కృష్ణప్రసాద్. ఏవండి ఏవండి ఏంటి ఈయన నాకు పనులు అప్పు చెప్తున్నారు, ఇప్పుడు గగన్తో నేను వెళ్ళి ఏం మాట్లాడాలి అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది శారద. గగన్ ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటారు. అమ్మా ఏమైంది కంగారు పడుతున్నావు అని అడుగుతారు గగన్. ఆ ఏం లేదు నాన్న, నాకు చిన్న పనుంది, నువ్వు బయటికి తీసుకెళ్ళగలవా అని అడుగుదాం అనుకుంటున్నాను అని అంటుంది శారద. అమ్మా నువ్వంతలా అడగాలా, ఎక్కడికి వెళ్ళాలి, రా వెళ్దాం అని గగన్ శారదని కారులో తీసుకుని కృష్ణప్రసాద్ చెప్పిన ప్లేస్కి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా భూమిని తీసుకొని కృష్ణప్రసాద్ కూడా సేమ్ ప్లేస్కి రీచ్ అవుతారు. ఏమా భూమి, ఐస్ క్రీమ్ తింటావా? ఉండు నీకోసం తీసుకువస్తాను అని అంటారు కృష్ణప్రసాద్. మీరుండండి మావయ్య, నేనే మీకోసం తీసుకొస్తాను అని చెప్పి ఇంకా భూమి ఐస్ క్రీమ్ కొనడానికి వెళ్తుంది. కరెక్ట్గా గగన్ కూడా ఐస్ క్రీమ్ వాళ్ళ అమ్మ కోసం తీసుకువెళ్ళడానికి వెళ్తాడనమాట. అలా ఇంక భూమి ఐస్ క్రీమ్ తిరిగి తీసుకువస్తూ అక్కడ ఉన్న గగన్ని చూస్తుంది. ఒక్కసారిగా భూమి గగన్ని చూసి షాక్ అయిపోతుంది. గగన్ కూడా భూమి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. గగన్కి తను భూమిని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేసిన విషయం కానీ, ఇంకొకసారి నా ఇంటికి రావద్దు అని బెదిరించిన విషయాలు కానీ అవి గుర్తొచ్చి కొంచెం గిల్టీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట గగన్కి. భూమి, ఇప్పుడు నువ్వు మీ నాన్నగారి ఇంట్లోనే ఉంటున్నావా అని అడుగుతారు గగన్. చూడండి, ఎవరూ లేని వారికి దేవుడే దిక్కు అంటారు. నాకు దేవుళ్ళంటి మా నాన్నగారు కోమాలో ఉన్నారు. నా భర్తగా నా ప్రాణాలే ఇవ్వాలనుకున్న మీరు నన్ను బయటికి గెంటేశారు. అలాంటప్పుడు తప్పక దిక్కు లేక నేను మా నాన్నగారి దగ్గరే ఉంటున్నాను అని అంటుంది భూమి. భూమి, నేను చెప్పేది విను, నువ్వు ఆ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు భూమి. ఎందుకంటే ఆ అపూర్వ గురించి నాకు బాగా తెలుసు. నిన్న ఆ ఇంట్లో బ్రతకనివ్వదు. మీ నాన్న కోమాలోని బయటికి వచ్చేంత వరకైనా నువ్వు ఆ ఇంట్లో ఉండకపోవడమే మంచిది. నా మాట విను, నీకొక మంచి హాస్టల్ని చూస్తాను, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళిపో భూమి అని అంటారు గగన్. ఏంటి హాస్టల్ చూస్తారా? చూసి నేనక్కడికి వెళ్తే మరి మా నాన్నగారిని ఎవరు చూసుకుంటారండి అని అడుగుతుంది భూమి.
ఎవరంటే ఉందిగా అపూర్వ, తను చూసుకుంటుంది. నీకంత నమ్మకం లేకపోతే ఒక నర్స్ని అపాయింట్ చేద్దాం, అంతేకాని నువ్వు ఆ ఇంట్లో ఉంటే నీ ప్రాణానికి ప్రమాదం భూమి అని అంటారు గగన్. ప్రమాదమైతే మీకేంటండి అని అడుగుతుంది భూమి. ఒక్కసారిగా గగన్ స్టన్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. నాకేంటంటావేంటి భూమి, నేను నిన్ను అని ఆగిపోతారు గగన్. హా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అదే కదా మీరు చెప్పాలనుకొని మనసులో దాచుకుంది. చూడండి గగన్ గారు, మీలా మనసులో ఒకటి పైకొకటి నటించాలని నేను అనుకోవటం లేదు. మీ మనసులో నాపై కొండంత ప్రేముంది, కానీ మా నాన్నపై కోపం మీకు మీ ప్రేమని మబ్బులా కమ్మేస్తుంది. మా నాన్నపై కోపం పోవాలంటే ఏం చెయ్యాలో ఆ విశ్వ ప్రయత్నాలు నేను చేస్తాను. చేసి మీ ఇద్దరినీ ఒక చోట కలుపుతాను. అప్పటి వరకు నాకు ఎన్ని ప్రమాదాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడి నేను మా నాన్న దగ్గరే ఉంటాను, మా నాన్నకి తోడుగానే ఉంటాను. నాపై ఇంత జాలి చూపించినందుకు, మీకు ప్రేమున్నా దాచిపెట్టుకొని శరత్చంద్ర గారి కూతుర్ననే ఒకే ఒక కారణంతో నన్ను దూరం పెడుతున్నందుకు మీ అభిమానానికి చాలా thanks అండి, చాలా చాలా thanks అని ఇంకా భూమి అక్కడి నుండి పాపం ఏడుస్తూ వెళ్ళిపోతుంది. భూమి భూమి ఆ, ఏంటి భూమి, నేనెంత చెప్తున్నా అర్థం చేసుకోదేంటి? ఆ ఇంట్లో ఉంటే ప్రాణానికే ప్రమాదం అంటే అర్థం కాదా ఈ తైతక్కకి అని గగన్ అంటారు. శారద ఏమైందిరా గగన్ అని అడుగుతుంది. చూడమ్మా భూమి ఎంత చెప్తున్నా వినట్లేదు అని అంటారు గగన్. నువ్వు భూమిని ఇంటి నుండి పంపించకపోతే అసలు ఈ సమస్య వచ్చేది కాదు కదా గగన్. తప్పు నువ్వు చేసి భూమిని ఇప్పుడు అక్కడ ఉండొద్దంటే ఎలా? తను వాళ్ళ నాన్న దగ్గర ఉండడమే కరెక్ట్, పద మనం ఇంటికి వెళ్దాం అని శారద గగన్ అక్కడి నుండి ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. గగన్ మాత్రం ఆలోచిస్తూనే ఉంటారు. భూమి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న నాన్న మీరు మీరు బాగుండాలని గుడికి వెళ్ళాను నాన్న, మీకోసం పూజ చేసి తీసుకువచ్చాను. అది మాత్రమే కాదు, ఇదిగోండి నాన్న, రఘురామ్ అంకుల్ గారు శ్రీరాముల వారి కళ్యాణంలో అక్షింతలు ఇచ్చారు, వీటిని నీకు వేస్తే నీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పారు నాన్న అని పాపం శరత్చంద్రకి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా అక్షింతలు వేస్తూ ఉంటుంది భూమి. నాన్న మీరు త్వరగా కోలుకుంటే అందరికీ బాగుంటుంది నాన్న, నేను కూడా మీతో చాలా విషయాలు చెప్పాలి నాన్న అని చెప్పి పాపం భూమి అలా ఇంకా శరత్చంద్ర దగ్గరే కూర్చుని ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తున్న అపూర్వ, గడపవే బావతో ఈ రోజు గడుపు, తర్వాత ఇదే నీ కాకర రోజు అవుతుంది కదా, కల్లారా నీ కన్న తండ్రిని చూసుకొని పైకి పోదులే, ఇవాళ రాత్రే నీ చావుకి ముహూర్తం పెట్టేశానే అని అపూర్వ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి కళ్యాణానికి నేను రాలేకపోయాను, అక్కడ ఏం జరిగిందమ్మాయి అని అడుగుతుంది. పిన్ని నేను అసలే ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా అని టెన్షన్ పడుతున్నాను, నువ్వేంటి మధ్యలో అని అంటుంది అపూర్వ. ఓ ఆ నాకు చెప్పావు కదా ఒక ప్లాన్ వేశానని, మర్చిపోయానమ్మాయి, ఈరోజు రాత్రేగా. సరే సరే ముందు నీ కూతురికి చెప్పు, తను భూమి ఇంటి వారసురాలు ఎక్కడైపోతుందో అని గిలగిలా కొట్టుకుంటుంది అని గోరింటాకు పిన్ని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇందు ఇందు వాళ్ళ అత్తయ్య మావయ్య పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఏవండి ఏవండి మీరు మీరు జైల్లో ఉండడం ఏంటండి అని అంటుంది ఇందు. తప్పు చేసిన వాడు జైల్లో కాకుండా పార్కులో ఉంటాడా అని అంటుంది ఏసీపీ నయని. మేడం మీరు ఏదో తప్పుగా అపార్థం చేసుకున్నారండి, మా భర్త శ్రీరామచంద్రుడు లాంటివాడు, ఆయన ఎలాంటి తప్పు చేయరండి అని అంటుంది. చాలే, ప్రతి భార్యకి భర్త శ్రీరామచంద్రుడని అనుకుంటారు, కానీ బయట చూసే వాళ్ళకే అసలైన రంగేంటో తెలుస్తుంది. అయినా నేనే సాక్ష్యాలు లేకుండా అరెస్ట్ చేయను, చేశానంటే వదిలిపెట్టను. నీ భర్తే శరత్చంద్ర గారిని చంపాలని ప్రయత్నించాడు, వాటికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని చూస్తావా అని ఇంక చూపిస్తారనమాట వంశీది మొత్తం వీడియో అయితే. శరత్చంద్రని చంపాలనుకున్న వీడియోని ఇందు ఇందు అండ్ ఫ్యామిలీకి ఒక్కసారిగా ఇందు షాక్ అయిపోతుంది. ఇంకా వంశీ దగ్గరికి వెళ్తుంది. ఇందు ఇదంతా నీకోసమే అని అంటారు. ఛీ, నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు నాకు నాకు నా మీదే అసహ్యంగా ఉంది. ఎంత నమ్మానండి మిమ్మల్ని, మీరు ఏ తప్పు చేసినా అందులో తప్పు ఉండదని నేను మిమ్మల్ని గుడ్డిగా నమ్మాను. కానీ మీరు ఒక అమ్మాయిని మోసం చేసి అది కవర్ చేయడానికి మా మావయ్యన చంపాలనుకుంటారా? నీలాంటి వారికి శిక్ష పడాల్సిందే పడాల్సిందే అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇందు. ఇంకా వంశీ, ఆ నేను అనుకున్నది అనుకున్నట్టే జరిగిందనుకున్నాను, ఇటువైపు ఇందు పోయింది, ఇటువైపు నా జీవితం కూడా నాశనం అయిపోయింది. నేను వదిలిపెట్టను, వీటికి కారణమైన శరత్చంద్రన్ నేను ఎప్పటికీ వదిలిపెట్టను అని మనసులో అనుకుంటాడు వంశీ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భూమి నిద్రపోతూ ఉంటుంది. గోరింటక్ పిన్ని అపూర్వ నక్షత్ర వేసుకున్న ప్లాన్ ప్రకారం నక్షత్ర భూమి డోర్ని గట్టిగా నాక్ చేస్తూ ఉంటుంది. ఇంకా భూమికి డిస్టర్బ్డ్గా అనిపించి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి శరత్చంద్ర రూమ్లో నుండి కొన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాన్న నాన్న రూమ్లో నుండి సౌండ్స్ వస్తున్నాయని చెప్పి ఇంకా పాపం పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ నాన్న రూమ్కి వెళ్తుంది. అక్కడ శరత్చంద్ర ఉండరు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. నాన్న నాన్న ఎక్కడా నాన్న అని చుట్టూ చూస్తుంది భూమి. ఎక్కడ శరత్చంద్ర కనబడరు. నాన్న నాన్నకేమైంది నాన్న అని చెప్పి ఇంకా బయటికి పరిగెట్టి బాల్కనీ మొత్తం వెతుకుతూ ఇంకా బయట గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి వెతికేసరికి కొంతమంది మాస్క్ వేసుకున్న రౌడీ వెధవలైతే ఇంకా అలా భూమి దగ్గరికి వచ్చి భూమి నోరుని గట్టిగా నొక్కేస్తారు. ఒక్కసారిగా పాపం భూమి అయితే షాక్ అయిపోతుంది. ఇదంతా చీకట్లో ఉండి చూస్తున్న అపూర్వ, వెళ్ళవే, ఈసారి నిన్ను కాపాడాలంటే పైనుండి దేవుడు దిగి రావాలి అని చెప్పి ఇంకా అలా అపూర్వ హ్యాపీగా ఉంటే అప్పుడే భూమిని వాళ్ళు కారు ఎక్కించబోతుంటే భడేలని చెప్పి ఒక రౌడీని తన్నిన సౌండ్ వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి నించుంటాడు. ఇంకా వాళ్ళందరినీ చితక్ కొడుతూ ఉంటాడనమాట. భూమి ఏమో చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడే ఒకడు మాస్క్ తీయడానికి ప్రయత్నించి తీసేసరికి అక్కడ ఉన్నది గగన్. ఇంకా గగన్ని చూసి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇంకలా గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది భూమి. ఇంకా రౌడీలందరినీ బాగా కొడతాడనమాట గగన్. ఒక్కసారిగా భూమి అయితే ఇంకా గగన్ని వచ్చి హక్ చేసుకుంటుంది. నీకు చెప్తూనే ఉన్నాను కదా, అయినా నువ్వు ఇంత మొండిదానివేంటి భూమి? చెప్పాను ప్రమాదం అని చెప్పాను, అయినా వినకుండా ఇక్కడే ఉంటానని మొండి పట్టుపట్టావు అని అంటారు గగన్. ఏమండి, మీకు నాపై ఇంత ప్రేమ ఉన్నా మీరు ఎందుకు ఎందుకండి నన్ను దూరం పెడుతున్నారు? ఒక్కసారి నా ప్రేమని అర్థం చేసుకోండి అని ఏడుస్తూ ఉంటుంది భూమి. భూమి, ఇప్పుడు నువ్వు ఏమి మాట్లాడద్దు అని ఇంకా గగన్ భూమిని స్పీడ్గా ఇంటి లోపలికి తీసుకువెళ్తూ ఇంకా అందరినీ పిలుస్తూ ఉంటాడు. రే చెర్రీ చెర్రీ అని గట్టి గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయి కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ, నక్షత్ర, అపూర్వ అందరూ హాల్లోకి వస్తారు. రేయ్, ఈ ఇంట్లో ఎవరికి ఏం జరుగుతున్నా ఎవరు పట్టించుకోరా అని అడుగుతాడు గగన్. ఇంకా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ గగన్, ఎప్పుడూ నా కోడలు నా కోడలు అని వెనకేసుకొని రావడం కాదు, తను ప్రమాదంలో ఉన్నప్పుడు కాపాడాలి, తన్ని కంటికి రెప్పలా చూసుకోవాలి, తనని జాగ్రత్తగా వాళ్ళ నాన్న కోమాలోండి బయటికి వచ్చేంత వరకు చూసుకునే బాధ్యత మీపైనే ఉంటుంది కదా అని ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటాడనమాట గగన్. ఇంకా కృష్ణప్రసాద్ అయితే అలా పాపం గగన్ వైపు చూస్తూ ఉంటారు. రేయ్, మీ మామయ్య రూమ్ ఎక్కడ్రా అని అడుగుతాడు గగన్ చెర్రీని. అదిగో అన్నయ్య అని అంటారు. ఇంకా గగన్ భూమిని శరత్చంద్ర రూమ్లోకి తీసుకువెళ్తారు. శరత్చంద్రని సేఫ్గా ఒక రూమ్లో ఉంచుతుందనమాట కావాలని అపూర్వ. ఇంకా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, చూడు శరత్చంద్ర, నేను చెప్పే మాటలు నీకు వినపడతాయో వినపడవో, నీ బ్రెయిన్ ప్రాసెస్ చేసుకుంటుందో లేదో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నీ కూతురికి, నీ కన్న కూతురికి ప్రమాదం ఉంది. నువ్వు వీలైనంత త్వరగా కోమాలోండి బయటికి వస్తేనే నీ కూతురు క్షేమంగా ఉంటుంది. నీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాకంటే భూమికి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. నిన్ను ప్రాణానికి ప్రాణంగా అభిమానిస్తుంది భూమి. నా కోసం నిన్ను, నీ కోసం నన్ను వదులుకోవాలనుకోవటం లేదు భూమి. అలాంటి భూమిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి శరత్చంద్ర, జాగ్రత్తగా చూసుకోవాలి అని గగన్ తన చేత్తో శరత్చంద్ర చేయి తీసుకుని భూమి చెయ్యి శరత్చంద్రపై పెట్టి జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమి పాపం వెళ్ళిపోతున్న గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మళ్ళీ నా ప్లాన్ని గగన్ గాడు ఫ్లాప్ చేశాడు ఛీ అని మనసులో అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతాడు. శారద గగన్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మా ఇంత టైం అయింది, నువ్వేంటి ఇంకా మెలకుగానే ఉన్నావు అని అడుగుతారు గగన్. ఇంకా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ ఇందు ఉంటుంది. ఇందుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. ఇందు నువ్వేంటమ్మా ఇక్కడ అని అడుగుతారు. అన్నయ్య అని పాపం ఏడవడం స్టార్ట్ చేస్తుంది ఇందు. ఏమైందమ్మా ఇందు? అమ్మా నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏమైంది, ఇందు ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అడుగుతారు గగన్. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట ఇందు. వంశీ చాలా మంచోడు అనుకున్నాం కానీ వాడు పెళ్లికి ముందే ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి ఆ విషయాన్ని దాచిపెట్టడానికి శరత్చంద్రన్ చంపబోయాడని, శరత్చంద్రాన్ని చంపాలనుకున్న కల్ప్రిట్ వాడేనని నిజం తెలిసిపోయింది అని మొత్తం పూసగుచ్చినట్టు గగన్కి చెప్తుంది ఇందు. పాపం గగన్ ఇందు వైపు చూస్తూ ఉంటారు. చూడిందు, ఇదే నీ పుట్టినిల్లు. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావంటేనే నాపై అమ్మపై నువ్వు ఎంత అభిమానంతో ఉన్నావో నాకు అర్థమైంది. నీ సమస్యకి పరిష్కారం నేను చూపిస్తానమ్మా. నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండు. నీ సమస్యకి నేను పరిష్కారం చూపిస్తాను, సరేనా అమ్మా? తన్ని ఫ్రెష్ అవ్వమని చెప్పు అని చెప్పి ఇంకా గగన్ అయితే తన రూంలోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అపూర్వకి మాత్రం ఇంకా నిద్ర పట్టకుండా పీడకలలైతే వస్తూ ఉంటాయి. శోభాచంద్ర అపూర్వకి కనిపించి, నా కూతురినే ప్రాణాలు తీయాలనుకుంటావా, నీ ప్రాణం తీస్తా అని చెప్పి శోభాచంద్ర బెదిరించినట్లు అనిపిస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. అమ్మాయి అమ్మాయి ఏమైందమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని రాత్రంతా నిద్ర లేదు పిన్ని, శోభాచంద్రకే కల్లో కనబడుతుంది, నన్ను నన్ను చంపేస్తానంటుంది పిన్ని అని అంటుంది అపూర్వ. ఓహో, మనిషికి ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది అంటారు, అందరినీ ఏదో ఒకలా భయపెట్టే నీకు శోభాచంద్ర అంటే భయం అన్నమాట అని అంటుంది గోరింటాకు పిన్ని. అలా కాదు కానీ చనిపోయింది కదా పిన్ని అని అంటుంది అపూర్వ. కాబట్టే ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మాయి. చూసావా ఇప్పుడు నీపై శోభాచంద్ర ఎలా పగబట్టిందో, ఇప్పటికైనా అలాంటి ఆలోచనలు మానుకో. అయినా భూమి కాదు కదా అల్లుడు గారిని చంపాలనుకుంది, వా వెదవా వంశీగాడు కదా అని చెప్పి ఇంకా గోరింటాకు చెప్పడంతో, అవును ఇప్పుడప్పుడే భూమిపై ఎలాంటి అటాక్స్ చెయ్యకపోవడమే మంచిదని చెప్పి మనసులో అనుకుంటుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది. అపూర్వ, హే ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఆ గగన్ గాడి ఆఫీస్కేనా అని అడుగుతారు. అవును, ఇప్పుడేంటి అని అంటుంది భూమి. అదేంటి మీ నాన్న నిన్ను గెంటేసింది అందుకే కదా, మళ్ళీ వాడి దగ్గరికే వెళ్తావా అని అంటుంది అపూర్వ. నాన్న స్పృహలోకి వచ్చాక నాన్నకి ఏం చెప్పాలో నాకు బాగా తెలుసు అపూర్వ పిన్ని. ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకోవాలని ప్రయత్నించదు పిన్ని. ఎందుకంటే ఒక్కసారి నాన్న కోమాలోండి బయటకు వచ్చి నేనే తన కన్న కూతురని తెలుసుకున్నాడు అనుకో, అప్పుడు నేనేం చెప్పినా నాన్న ఖచ్చితంగా నమ్ముతారు. నీ గురించి చెప్పాననుకో ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వేసుకో అని అంటుంది. ఇంకా శరత్చంద్ర నిజం తెలుసుకొని అపూర్వ నక్షత్రని, హేయ్ ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్మి చాలా తప్పు చేశాను, పొండి బయటికి అని ఇద్దరి జుట్టు పట్టుకొని పడేయాలని చెప్పి బయటికి గెంటేసినట్టు ఊహించుకుంటుంది అపూర్వ కదా. అందుకే నాతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, నన్ను అడ్డుకోవాలని ప్రయత్నించొద్దు అని గగన్ ఆఫీస్కి హ్యాపీగా బయలుదేరుతుంది భూమి. గగన్ భూమి రాదు అని చెప్పి ఇంక ఫిక్స్ అయిపోయి ఆఫీస్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. భూమినే తలుచుకుంటూ ఉంటాడు. ఆది ఒకసారి భూమికి కాల్ చేయి అని అంటారు. అదేం సార్, తను రాదని చెప్పారు కదా, ఎవరైనా కొత్త అమ్మాయిలు ఉంటే ఇంటర్వ్యూకి రమ్మని చెప్పారు కదా సార్ అని అంటారు. No, cancel all that events, ఇవాళొద్దు రేపు చూద్దామని చెప్పి గగన్ ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి ఉంటుంది. భూమిని చూసి ఒక్కసారిగా గగన్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా హే ఎందుకు వచ్చావు అని అడుగుతారు. ఆ నేను ఇక్కడ జాబ్ చేస్తున్నానండి అందుకే వచ్చాను అని అంటుంది భూమి. ఆ నువ్విప్పుడు శరత్చంద్ర కూతురివి అని అంటారు. అయితే ఏంటండి, మీ దగ్గర జాబ్ చేయాలంటే శరత్చంద్ర కూతురు కాకుండా ఎవరి కూతురు అవ్వాలి అని అడుగుతుంది భూమి. అదంతా కాదు, నువ్వు నా దగ్గర వర్క్ చేయకూడదు అని అంటారు. ఆ మాట మీరు ఒకసారి అగ్రిమెంట్ చూసి చెప్పండి, ఇందులో నేను మావయ్యని అడిగి మరీ మొత్తం చదివించుకొని వచ్చా. మినిమం టూ ఇయర్స్ నేను మీ దగ్గర పిఏగా పనిచేయాల్సిందే, అంతవరకు టైం ఉండదులే, నేను ఎలాగో మీ భార్యనైపోతాను కదా అని అంటుంది భూమి. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అని అంటారు గగన్. పిచ్చిగా కాదండి, నిజమే చెప్తున్నాను. ఎలాగో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక ఈ ఆఫీస్కి నెక్స్ట్ ఎండి నేనే కదా, అప్పుడు ఆఫీస్ ఫైల్స్ పై నాతోని మీరు సంతకం చేయిస్తారు అని అంటుంది భూమి. నువ్వు అదంతా ఎలా అనుకుంటున్నావో నాకు తెలియదు కానీ భూమి, శరత్చంద్ర కూతురిగా నిన్ను అంగీకరించాలంటే నా మనసు ఒప్పుకోవట్లేదు అని అంటారు. ఏ మార్పు ఇమ్మీడియట్గా రాదండి, మెల్లమెల్లగా వస్తుంది. మీలో కూడా మెల్లమెల్లగా మార్పుని నేను నేను తెప్పిస్తాను కదా అని భూమి హ్యాపీగా మనసులో అనుకుంటుంది. భూమి వైపు అలా ఇంకా చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.